ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు పదమూడవ తేదీన భారతదేశ పార్లమెంట్ జరుగుతున్న ఎన్నికల్లో మీ అమూల్యమైన నోటును చేతి గుర్తు కోటు వేసి శ్రీమతి సోనియా గాంధీ గారు శ్రీ మల్లికార్జున ఖార్గే గారు శ్రీ రాహుల్ గాంధీ గారు శ్రీమతి ప్రియాంక గాంధీ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారి మద్దతు ఆశీస్సులు బీసీ సంక్షేమ శాఖ మాధ్యుల యొక్క అండదండలు అందరూ కూడా కలిసి గెలిచారు రాజధాని గెలుపు కోసం ఇప్పటికే భీముల నియోజకవర్గంలో నూట పదికి పైన సభలు పెట్టి ఆ సభలలో భారతీయ జనతా పార్టీ వైఫల్యం గురించి పిఆర్ఎస్ పార్టీ వైఫల్యం గురించి నాన్నర మాసాల క్రితం బిఆర్ఎస్ పార్టీని కేసీఆర్ సర్కార్ ఏ విధంగా అయితే పక్కకు పెట్టిందో పది సంవత్సరాల బీజేపీ పార్టీని పది సంవత్సరాలు మోడీ సర్కార్ను పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీని ఇండియా కూటమి అధికారులు రావడానికి కర్నెల్ పార్లమెంట్ అభ్యర్థిగా చేతు గుర్తుకు వెళ్లి గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ తిరగడం జరిగింది అన్ని సభల్లో కూడా భారతీయ జనతా పార్టీ వైఫల్యం చెప్పినాం బీఆర్ఎస్ వైఫల్యం చెప్పినాం కాబట్టి మీరంతా కూడా పెద్ద మనసుతో పేదల పార్టీ బీదల పార్టీ ప్రజాపాలన ఈరోజు పాంచ్ న్యాయపేరి తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారెంటీ అమలు చేస్తామన్నది మీ ఆశతో అధికారులకు వచ్చినాక అమలు చేస్తూ ముందుకు పోతున్నాం ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేసినాం పది లక్షల ఆరోగ్యశ్రీ కార్యక్రమం చేసుకున్నాం ఐదు వందలకే సెలెన్చే కార్యక్రమం చేసుకున్నాం ప్రతి ఇంటి ఇంటికి కరెంట్ బిల్లును జీరో బిల్ చేసుకున్నాం మూడు వేల ఐదు వందలను ప్రతి నియోజకవర్గానికి ఇచ్చుకున్నాం మిగతావి కూడా త్వరలో చేసుకునే క్రమంలో రాహుల్ గాంధీ గారు పాంచ్ న్యాయ పేరిట ఈరోజు కరపత్రాలను పంపిణీ చేసినాం పాంచ్ న్యాయ గ్యారంటీ కరపత్రాలు కూడా మీ ఇస్తూ ముందుకు పోతున్నాం ఒకటి కులగణన చేపడతాం జనకరణ చేపడతాం ఎవరిస్తాయంతో వారు తేలిన తర్వాత వారికి న్యాయం చేసేట బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం రాయన్నమాట రైతులకు రుణమాఫీ చేస్తాం రైతులు పండించిన పంటల మద్దతు అందజేస్తామన్నమాట అన్నమాట తల్లకు ఏటా లక్ష రూపాయలు ఇచ్చి మహిళలు లక్ష్యాధికారుగా మార్చేటువంటి కార్యక్రమం చేస్తాం ఉపాధి ఆమెకి వెళ్ళేటువంటి కూలీలకు నాలుగు వందల రూపాయలకు ఈరోజు విధంగా కార్మిక కర్షక ప్రజలందరి చూసే పాంచ్ న్యాయతో వస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఆశీర్దించమని చేతికూ కోటమే అని పేరు పేరున ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ మీ ఆశలతో ఎమ్మెల్యేగా గెలుపొంది అదేవిధంగా మీ ఆశలు చేసి పార్లమెంట్ అభ్యర్థిగా వెళ్లి కలిసి మాకు అందజేస్తే ఇద్దరం జోడెడ్ల ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పత్రంలో తీసుకుని పోయే బాధ్యత తీసుకుంటాం తెలియస్తు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు శ్రేభిలాసులు ఈ నెల రోజులు మన అభ్యర్థి కోసం తీవ్రంగా కృషి చేసిన వారికి నా వైపు నుంచి ప్రత్యేకమైన అభినందన అందజేస్తూ రేపు ఎల్లుండి సాయంత్రం పోలింగ్ పూర్తయి ఆ పోలింగ్ డబ్బాలన్నీ కూడా కేంద్రానికి చేరే వరకు ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకుడు కార్యకర్త అభిమాని సుశక్తులైన సైనికుల్లాగా ప్రజలను అప్రమత్తం చేసి ప్రజలను చైతన్య పరిచి అటు బీఆర్ఎస్ వైఫూలు బీజేపీ వైఫల్యం చెప్పి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయానికి తీవ్రంగా కృషి చేయాలని పోలింగ్ సరైన బట్టి పోలింగ్ జరిగేటప్పుడు కూడా ప్రతి బూత్ దగ్గర వందలాది మంది కార్యకర్తల ఉండి ప్రజలను చేతులు చేస్తూ చేతికొచ్చు కోటు వేసే విధంగా మీరు అందరూ సహకరించవలసిందిగా పేరు పేరున కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి అభిమానులకు శ్రేణులకు నేను పిలుపునిస్తా ఉన్నాను